హలో, నేను మీ C S Rao. Toll gate, toll plaza, అక్కడ ఒక్కొక్కసారి ఒక్కొక్క టోల్ గేట్ దగ్గర ఒక్కొక్క రేటు ఫిక్స్ చేసి ఉంటారు. ఈ మనకు కార్లు కానీ లేదంటే ఇతర వాహనాలు కానీ వెళ్తున్నప్పుడు టోల్ ఎంత అవుతుంది అనేది మనకు తెలుసు. కానీ కేంద్ర ప్రభుత్వం ఒక బంపర్ ఆఫర్ ప్రకటించింది. ఏంటంటే మూడు వేలు రూపాయలు చెల్లిస్తే సంవత్సరం మొత్తం మీరు దేశంలో ఎక్కడైనా సరే టోల్ ప్లాజాలు చెల్లించకుండా తిరగచ్చు. ఇది కేవలం ప్రైవేట్ వాహనాలకు మాత్రమే, కమర్షియల్ వాహనాలకి కాదు, రవాణా వాహనాలకి కాదు. ఇది కేవలం ప్రైవేట్ వాహనాలకు మాత్రమే వర్తిస్తుంది అనేటువంటి కొన్ని కండిషన్స్ పెట్టారు. అదే ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందంటే ఆగస్టు పదిహేను నుంచి వస్తుంది అని చెప్తూ ఉన్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం మరొక ప్రతిపాదన మీద కూడా ఇప్పుడు సీరియస్గా చర్చిస్తుంది. అసలు టోల్ ప్లాజాలనే తీసేయాలి అనేది. ఎలా తీసేస్తారు అని అంటే, ఇప్పుడు యాక్చువల్గా ఎంత దూరం ప్రయాణిస్తే ఆ అంత దూరాన్ని క్యాల్కులేట్ చేసి దాన్ని శాటిలైట్ ఆధారిత ఒక పరికరం ద్వారా క్యాల్కులేట్ చేసి దాని ప్రకారం ఈ టోల్ గేట్ ఛార్జీల్ని వసూలు చేయాలి అనేటువంటి ఆలోచన కూడా ఉంది కేంద్ర ప్రభుత్వం దగ్గర. కానీ మూడు వేల రూపాయలు పే చేస్తే కనుక మీరు సంవత్సరం మొత్తం కూడా ఈ టోల్స్ ఎక్కడా కట్టకుండా మీరు తిరగచ్చు అనేటువంటిది ఒకటి ఇప్పుడు కొత్త ఆఫర్ని ప్రకటించారు. దీంతో కొన్ని లక్షల వాహనదారులు ఉపశమనం పొందినట్టు ఫీల్ అవుతున్నారు. కాకపోతే కొన్ని కండిషన్స్ పెట్టారు. ఈ కండిషన్స్ ప్రకారం ఏంటంటే, మీరు ఫాస్టాగ్ ఎప్పుడు యాక్టివేట్ చేస్తారో ఆ రోజు నుంచి సంవత్సరం ఆగస్టు పదిహేనుని మీరు ఫాస్టాగ్ని మూడు వేల రూపాయలు ఫాస్టాగ్ కట్టారనుకోండి, రీఛార్జ్ చేశారనుకోండి ఈ స్కీమ్ కింద, మళ్ళీ ఆగస్టు నెక్స్ట్ ఇయర్ ఆగస్టు పదిహేను దాకా, అదే పదహారో తారీఖు తీసారనుకో మళ్ళీ పదహారు దాకా, లేదు డిసెంబర్లో చేసినానుకో మళ్ళీ నెక్స్ట్ డిసెంబర్ దాకా, ఇలా దాన్ని సెట్ చేశారు. ఒకటి. రెండు, మరి అన్లిమిటెడ్గా తిరగచ్చు అంటే దానికి లిమిటేషన్ పెట్టారు. కరెక్ట్గా ఈ పాయింట్ దగ్గరే కేంద్ర ప్రభుత్వం చాలా తెలివిగా వ్యవహరించింది. దాదాపు రెండు వందల ట్రిప్పులు లేదంటే రెండు వందల సార్లు అని చెప్పి కొంచెం ట్విస్ట్ ఇచ్చింది. అది అంటే రెండు వందల టోల్ ప్లాజాలు లెక్కేస్తుందా లేదంటే రెండు వందల సార్లు తిరగడమా ఏంటనేది అక్కడ చిన్న ట్విస్ట్ పెట్టింది. దాని మీద స్పష్టత లేదు. మూడు వేల రూపాయలు అయితే సంవత్సరానికి కడితే మీరు ఎక్కడైనా తిరగచ్చు అని చెప్పి చెప్తున్నారు, కానీ టోల్ ప్లాజాల దగ్గర ఆగకుండా వెళ్ళిపోవచ్చు అని చెప్తున్నారు. కానీ బట్ ఒక కండిషన్ టూ హండ్రెడ్ ట్రిప్స్ అంటున్నారు. మరి టూ హండ్రెడ్ ట్రిప్స్ అంటే దానికి అర్థం ఏంటి అనేది అస్పష్టంగా ఉంది, స్పష్టంగా లేదు, అస్పష్టంగా ఉంది. దీనికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. ఎందుకంటే తాజాగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం కాబట్టి కొన్ని లక్షల వాహనాలకు సంబంధించినటువంటి ఇష్యూ ఇది. సో ఫాస్టాగ్ సంబంధించింది న్యూస్ చూస్తే కనుక తాజా న్యూస్ ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన దాని ప్రకారం టోల్గేట్ గుండా ప్రయాణించే వాహనదారులకు కేంద్రం వార్షిక పాస్ను ప్రకటించింది.
మూడు వేల రూపాయల ధరతో సంవత్సరం పొడవునా జాతీయ రహదారుల మీద మీదుగా ప్రయాణించడానికి వీలు కల్పిస్తున్నట్లు చెప్పింది. ఈ ఫాస్టాగ్ ఆధారిత పాస్ ఆగస్టు పదిహేను నుంచి అమల్లోకి వస్తుందని కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి Nitin Gadkari ప్రకటించారు. సో యాక్టివేట్ చేసిన తేదీ నుంచి ఏడాది పాటు లేదా ఏడాది పాటు లేదా రెండు వందల ట్రిప్పులు ఏది ముందైతే ఏది ముందు పూర్తయితే అప్పటి వరకు పాస్ చెల్లుబాటు అవుతుందని మంత్రి వెల్లడించారు. కరెక్ట్గా ఇక్కడే ట్విస్ట్ చేశారు. ఏడాది పాటు అన్నాడు, రెండు వందల ట్రిప్పులు అన్నాడు. సో రెండు వందల ట్రిప్పులు అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు రెండు వందల ట్రిప్పులు అనేది అర్థం కావట్లేదు. సో రెండు వందల ట్రిప్పులు ఏది ముందు అయితే ఏది ముందు పూర్తయితే అప్పటి వరకు పాస్ చెల్లుబాటు అవుతుందని మంత్రి తెలిపారు. కార్లు, జీపులు, వ్యాన్లు వంటి వాణిజ్యేతర ప్రైవేటు వాహనాల కోసం ప్రత్యేకంగా రూపొందించిన ఈ పాస్ హైవే ప్రయాణాన్ని చౌకగా, ఇబ్బంది లేకుండా మార్చడానికి వీలు కల్పిస్తుందని ఆయన చెప్పారు. పాస్ యాక్టివేషన్, రెన్యువల్ కోసం ప్రత్యేక లింకును త్వరలో రోజ్గార్ యాత్ర యాప్తో పాటు ఎన్హెచ్ఏఐ, MoRTH అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతామని గడ్కరీ తెలిపారు. సో గడ్కరీ ట్వీట్ కూడా ఇది. ఇక్కడ చూడండి, గడ్కరీ ట్వీట్ చేశారు. గడ్కరీ ట్వీట్ కూడా నేను చదివి వినిపిస్తాను. In a transformative step towards hassle free highway travel, we are introducing a FASTag based annual pass priced at three thousand, effective from August fifteenth August twenty twenty five, valid for one year from the date of activation or up to two hundred trips, whichever comes first. This pass is designed exclusively for non-commercial private vehicles such as cars, jeeps and vans. The annual pass will enable seamless and cost-effective travel across national highways throughout the country. Throughout the country. A dedicated link for activation and renewal will soon be made available on the Rajmarg Yatra app as well as on the official website of the N H A I and M O R T H. This policy addresses long-standing concerns regarding toll plazas located within a sixty kilometers range and simplifies toll payments through a single affordable transaction. So ఇక్కడ చూడండి, పెట్టాడు twist. This policy addresses long standing concerns regarding toll plazas located with within a twenty sixty, uh, sixty kilometers range and uh, simplifies toll payments through a single affordable transaction by reducing wait times, easing congestion and minimizing disputes at toll plazas. The annual pass aims to deliver a faster and smoother travel experience for millions of private vehicle owners. Okay, ఇదేదో చెప్పారు, బట్ ఇది క్లారిటీ ఇంకా రావాలండి. ఈ విధానం అరవై కిలోమీటర్ల పరిధిలో ఉన్న టోల్ ప్లాజాలకు సంబంధించి ప్రయాణికుల దీర్ఘకాలిక ఆందోళన ఆందోళనను పరిష్కరిస్తుందని చెప్పారు. సో అరవై కిలోమీటర్ల పరిధిలో ఉన్న టోల్ ప్లాజాలకు సంబంధించి ప్రయాణికుల దీర్ఘకాలిక ఆందోళన పరిష్కరిస్తుందని, పరిమిత పరిమిత కాలం పాటు ఒకేసారి టోల్ చెల్లింపులు చేసి ప్రయాణాన్ని సులభతరం చేసుకోవచ్చు. పండుగలు, ఇతర ప్రత్యేక రోజుల్లో టోల్ గేట్ల వద్ద వెయిటింగ్ సమయాలను తగ్గించేందుకు వీలవుతుంది. సో ఇదంతా ఓకే, బట్ ఇక్కడ వాళ్ళు కండిషన్స్ పెట్టారు రెండు వందల ట్రిప్పులు అని. ఈ రెండు వందల ట్రిప్పులు ఎక్కడి నుంచి ఎక్కడికి? కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రెండు వందల ట్రిప్పులు సంవత్సరానికి, లేదంటే రెండు వందల ప్లాజాలు ఒకవేళ డిస్కనెక్ట్ అయితే అమౌంట్ ఆ రెండు వందల ప్లాజాలని లెక్కేస్తారా ఏంటి అనేది క్లారిటీ రావాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఈ మార్పు అయితే తీసుకొచ్చారు. మూడు వందల మూడు వేల రూపాయలు కట్టేస్తే కనుక మీరు సంవత్సరం పాటు మొత్తం నేషనల్ హైవేల్లో కంట్రీలో ఎక్కడైనా తిరగచ్చు అని చెప్తున్నారు ఆయన. కాకపోతే ఇది ఆగస్టు పదిహేను నుంచి అమల్లోకి వస్తుంది. ఇంకొక ప్రతిపాదన కూడా కేంద్ర ప్రభుత్వం చేస్తుంది కాబట్టి శాటిలైట్ ఆధారిత టోల్ ప్లాజాలని. శాటిలైట్ ఆధారిత అంటే మన కారుకి లేదంటే మన వాహనానికి వాళ్ళు ఒక ఆపరేటర్స్ని బిగిస్తారు. అది యాక్చువల్గా మన ట్రావెల్ని క్యాల్కులేట్ చేస్తుంది. క్యాల్కులేట్ చేసి ఆ ట్రావెల్ డిస్టెన్స్ని బట్టి మీకు టోల్ కట్ అయిపోతూ ఉంటుంది. సో దాన్ని తీసుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని మార్పులు చేయడం ద్వారా డిస్ప్యూట్స్ని, టోల్ ప్లాజాల దగ్గర ఉండే డిస్ప్యూట్స్ని, ఫాస్టాగ్ ఇష్యూస్ని వీటన్నిటిని సార్ట్అవుట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. వీలున్నంత వరకు ఫ్రీ ట్రావెల్ కోసం ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పి గడ్కరీ గారు చెప్తున్నారు. మరి దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి? టూ హండ్రెడ్ ట్రిప్స్ అంటే మీకు అర్థమవుతుంది ఏంటి అనేది మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.